ఇవాళ మూడో రోజు తొలి అడుగు ప్రోగ్రాంలో ఉన్నామండి. కొత్త చెరువు మండలం మరకుంటపల్లి గ్రామంలో ఉన్నాము. అద్భుతంగా ఉంది రెస్పాన్స్. ఆ, ప్రతి ఒక్కరూ వాళ్ళకి పెన్షన్లు, వాళ్ళ ఇంటికి అందాల్సిన పెన్షన్లు, ఇంకా తల్లి అమ్మ తల్లికి వందనం ప్రోగ్రాం ద్వారా పిల్లలకి అందాల్సిన పదహైదు వేల రూపాయలు అందరికీ అందుతున్నాయని చాలా హ్యాపీగా ఉన్నాను. వాళ్ళు చెప్తూ ఉంటే వా- మన కళ్ళల్లో నీళ్లు వస్తాయన్నమాట. అంత అంతగా చంద్రబాబు నాయుడు గారిని అభి ఆ, వాళ్ళు అభినందిస్తున్నారు. వాళ్ళని సొంత కొడుకుగా కంటే ఎక్కువగా భావిస్తున్నారు. పిల్లలు కూడా చూడని టైంలో ప్రభుత్వం పెద్దవాళ్ళని పెన్షన్ ఇచ్చి ఆదుకుంటుంది. ప్రతి నెల నాలుగు వేల రూపాయలు పెన్షన్, ఇంకా బాలేని వాళ్ళకి ఆరు వేలు, పదివేలు, పదహైదు వేలు, ప్రతి ఒక్క కార్యక్రమం, సంక్షేమ కార్యక్రమం టంచన్గా వాళ్ళ ఇంటికే వచ్చి అందుతోంది. అదేవిధంగా ఇంకా రాబోయే కాలంలో ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి మహిళలకి కూడా ఫ్రీ బస్ సర్వీస్ ఉంటుంది. ఇంకా రైతులకు కూడా అందాల్సిన ఆ, అన్నదాత సుఖీభవ కూడా త్వరలోనే వస్తుంది అని చెప్పగలుగుతున్నాం. మేము కూడా ఎమ్మెల్యేలుగా వీళ్ళందరి దగ్గర ప్రతి ఇల్లు వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకొని వాళ్ళకి అందే మంచి చెప్తూ ఉంటే మాకు కూడా ఒక మంచి బాండ్ ఏర్పడుతుంది వాళ్ళతో. చాలా హ్యాపీగా ఉంది ఈ ప్రోగ్రామ్ చేస్తున్నందుకు. ఈ నెల రోజులు చాలా బాగా జరగాలని కోరుకుంటున్నాను.
దీనిలో భాగంగానే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం ప్రతిరోజు జూలై రెండు నుంచి ఆగస్టు రెండు వరకు తొలి అడుగు అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. అంటే యూనిట్ ఇన్ఛార్జ్లు కానీ, క్లస్టర్ ఇన్ఛార్జ్లు కానీ, మండల పార్టీ కన్వీనర్లు కానీ, ఎమ్మెల్యేలు కానీ ప్రతి ఒక్క ఇంటికి పోయి ఈ ఒక సంవత్సరంలో ప్రభుత్వం చేసిన కార్యక్రమాలు వివరించడంతో పాటు ఎన్ని కార్యక్రమాలు చేశాము, ఎన్ని చేయబోతున్నాము, ఎన్ని చేయలేము కూడా అనేది ఖచ్చితంగా చెప్పి ప్రజలేకపోవాలని చెప్పి ఒక పెద్ద ప్రోగ్రాం ఏర్పాటు చేయడం. దాంట్లో భాగంగానే మరకొండపల్లిలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాం. ఒకటి, ఎక్కడ పోయినా కూడా ప్రజల్లో మంచి స్పందన ఉంది. కారణం ఏమంటే పెన్షన్లు బాగా మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు పెంచడము, అదేవిధంగా రైతు భరోసా పథకం ఇవ్వడము, ఇస్తా అని చెప్పడము, అదేవిధంగా తల్లికి వందనం ఏర్పాటు చేయడము, ఇటువంటి అనేక కార్యక్రమాలు ఏవైతే ఎన్నికల్లో హామీ ఇచ్చామో తూచా తప్పకుండా ఎంత కష్టమైనా చేస్తున్నాం. కాబట్టి ప్రజల్లో మంచి స్పందన ఉంది, ప్రభుత్వం పట్ల కూడా మంచి గుర్తింపు ఉంది. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు గారు చేస్తున్న కార్యక్రమాలు ప్రజలు ప్రశంసిస్తున్నారు. ఎక్కడ వినా ప్రజలు నీరాజన పడుతున్నారు.
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరం అయిపోతున్నటువంటి తరుణంలో తొలి అడుగు అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని ఈరోజు ప్రజల దగ్గరికి వెళ్ళి తెలుగుదేశం ప్రభుత్వం సంవత్సర కాలంలో చేపట్టినటువంటి అభివృద్ధి సంక్షేమ సంక్షేమ కార్యక్రమాల్ని తెలియజేసి తప్పప్పులంటే సరిచేయాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని అమలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా తెలుగుదేశం ప్రభుత్వంలో ఎలక్షన్స్ ముందు సూపర్ సిక్స్ అనేటువంటి హామీలు ఇచ్చాం. ఆ హామీల్లో భాగంగా ఈరోజు శరవేగంగా వన్ బై వన్ అవన్నీ కూడా టేకప్ చేయడం జరుగుతూ ఉంది. మేము అన్నీ చేసామని చెప్పడం లేదు, చాలా వరకు పూర్తి చేశాం. భవిష్యత్తులో కూడా అవన్నీ పూర్తి చేసే రేపు భవిష్యత్తులో ఎన్నికలకు పోతాం. రేపు ఇరవై తొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించేదానికి ఈ తొలి మెట్టు. అంటే ప్రతి సంవత్సరంలో చేసేటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకి ప్రజలకి తెలియజేయాల్సినటువంటి బాధ్యత మా మీద, మా పార్టీ నాయకుల మీద, అందరి మీద ఉంది. గతంలో కూడా తప్పిదం జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా మేము చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చెప్పలేకపోయాం. అందుకోసమే మా నాయకుడు ప్రజలకు వెళ్ళండి, మనం చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు తెలియజేయండి, ఏమైనా తప్పులుంటే సరిచేసి సరిచేద్దామని చెప్పడం ద్వారా ఈరోజు గ్రామంలోకి వచ్చాం. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఇక్కడ ఒక కమ్యూనిటీ హాల్ కూడా ఫౌండేషన్ వేశాం, అది కూడా త్వరగా పూర్తి అవుతుంది. అదేవిధంగా శరవేగంగా హంద్రీనీవా కెనాల్ పనులు కూడా మూడు వేల ఏడు వందల కోట్ల రూపాయలతో మచ్చుమరు నుండి దాదాపుగా కుప్పం వరకు కూడా సెప్టెంబర్ లోపల సెప్టెంబర్ అక్టోబర్ లోపల పూర్తి చేసి ఆ కాలువ ద్వారా అన్ని ప్రాంతాలకు కూడా నీళ్లు కూడా ఇవ్వడం కూడా జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి పీరియడ్లో రాయలసీమ కోసం ఏది కూడా హంద్రీనీవా కెనాల్కి డబ్బులు అనేటివి ఎక్కడగా వెచ్చించలేదు. అదేవిధంగా ఈరోజు అమరావతి అమరావతి శరవేగంగా అభివృద్ధి చేస్తున్నాం. పోలవరం ప్రాజెక్టు కూడా పదకొండు వేల కోట్ల రూపాయలు మొన్ననే కేంద్ర ప్రభుత్వం కూడా రిలీజ్ చేసింది. కాబట్టి తప్ తప్పనిసరిగా త్వరితగతిన మనకు జీవనాడి, ప్రాణనాడి ముఖ్యంగా పోలవరం పోలవరం ప్రాజెక్టు పూర్తి స్థాయి అయిపోతే అవన్నీ ఆ ప్రాంతాలు ఏవి దిగువన్నటువంటి ప్రాంతాలన్నిటి కూడా వస్తాయి. ఆ నీళ్ళనే వస్తే మన రాయలసీమలో బ్యాక్ వాటర్ ఏది మనం శ్రీశైలం బ్యాక్ వాటర్ మొత్తం వాడుకునే వెసులుబాటు కూడా వస్తుంది. కాబట్టి భవిష్యత్తులో మన రాయలసీమ కూడా సస్యశ్యామలం అవుతుంది. ఆ సస్యశ్యామలం కావాలనే ఒక అకుంఠితమైనటువంటి పట్టుదలతోనే CHANDRABABU నాయుడు గారు మొదటి సంవత్సరంలోనే ఈ ప్రాంతానికి ఇరిగేషన్కి మూడు వేల ఏడు కోట్లు కూడా కేటాయించడం జరిగింది. కాబట్టి అన్ని కార్యక్రమాలు చేస్తాం, ఏమి హామీలు ఇచ్చామో అవన్నీ చేస్తాం. కానీ ఈరోజు ఆర్థిక పరిస్థితి ఇబ్బందిగా ఉంది, ప్రజలు కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా పది లక్షల కోట్లు అప్పులు పెడితే ఆయన అప్పులు అప్పులకి మేము అప్పులు చేసిపోయిన దానికి మేము ఈరోజు అవన్నీ కూడా అప్పులు చెల్లిస్తూనే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రజలంతా కూడా భవిష్యత్ ఎన్నికల్లో కూడా దీవించమని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.